ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా హాయిగా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఇంట్లో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అయితే మనకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అంటే ఖచ్చితంగా దానికి ముందు సంకేతాలు కనపడుతూ ఉంటాయి. ఇవి కనుక కనపడ్డాయి అంటే చెడు సంకేతాలని మీరు తెలుసుకోవచ్చు. ఇంటి పైకప్పు మీద కానీ ఇంటి ఆవరణలో కానీ గుడ్లగూబ అరిచినట్లయితే ఖచ్చితంగా మీకు హాని కలగబోతుందని దానికి అర్థమని చెబుతారు. ఇంట్లో రోళ్ళు తిరగబడకూడదు. అలానే ఇంట్లో రోళ్ళు పగలకూడదు. దీపము కొండి విరగకూడదు. ఇలాంటివి జరిగితే కష్ట నష్టాలు కలుగుతాయి. ఇంటి లోపలి భాగంలో తేనె పట్టు పట్టకూడదు. అలా పడితే కాపురంలో సుఖం ఉండదు. అలానే త్వరలో ఇల్లు అగ్నికి ఆహుతి అవుతుందని గ్రహించాల్సి ఉంది. ఆ తర్వాత ఏ ఇబ్బంది కలగకుండా తగిన శాంతి చేయించుకోవాలి. ఇంట్లో బాలబాలికలు సున్నాన్ని కానీ పసుపుని కానీ పారబోస్తే ఆ ఇంటి యజమాని అప్పుల పాలైపోతారు. ఇంట్లో పిల్లలు మూత్ర విసర్జన చేస్తే ఇంట్లో కష్టాలు ఎదురవుతాయి. తల్లి కాలి ధూళి రేణువులు పిల్లలపై పడితే బిడ్డకి అసలు మంచిది కాదు. ఎప్పుడైనా అపశకునం ఎదురైతే ఆ పనిని ఆపేసి చేతులు, ముఖము, కాళ్ళు కడుక్కొని తర్వాత ఇష్టదైవాన్ని ప్రార్థించి మళ్ళీ ప్రయత్నం చేయాలి. బిడ్డ బ్రహ్మరంధ్రానికి తల్లి యొక్క చనుమొనలు తగిలితే తల్లికి వ్యాధి కలుగుతుంది. ఇటువంటి చెడు సంకేతాలుగా పరిగణించబడ్డాయి. పండితులు ఇటువంటి సంకేతాలు కనబడితే జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. ఈ సంకేతాలని మీరు గ్రహించి మనసుకుంటే ఈ సంకేతాలని మీరు గ్రహించి మసులుకుంటే కష్టాల నుండి గట్టెక్కొచ్చు. అందుకే జరగబోయేవి మీరు ఇలా తెలుసుకొని జాగ్రత్త పడాలని సిద్ధాంతులు తెలియజేస్తున్నారు.